హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో potlakaya stuffed fry చేయబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది potlakaya stuffed fry అనేది. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందైతే రెండు మీడియం సైజ్ పొట్లకాయలను అయితే తీసుకొని పైన తొక్కంతా తీసేయాలండి. ఈ రెసిపీకి తొక్కంతా తీసేస్తేనే చాలా బాగుంటుంది. మన ఛానల్లో పొట్లకాయతో ఇంకో రెసిపీ కూడా చేశానండి. అది కూడా కావాలనుకుంటే ఎవరైనా కామెంట్ బాక్స్లో చెప్పండి, లింక్ కింద ప్రొవైడ్ చేస్తాను. పొట్లకాయలను అయితే మంచిగా అట్లా పీల్ అయితే తీసుకుంటున్నానండి. చాలా చాలా మంచి మంచి లాభాలు ఉన్నాయండి పొట్లకాయలో. చాలా మంది పొట్లకాయ ఇష్టపడరు కదా, బట్ ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో పొట్లకాయ చేసి పెట్టండి. మీరైతే వీక్ ఒక్కసారి పొట్లకాయ ఫ్రై అయితే చేసుకొని తింటారు, అంత టేస్ట్ బాగుంటుంది. ఇది రైస్లోకి, రోటీస్లోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు పొట్లకాయలు అయితే అలా సైడ్స్ తీసేసుకోవాలండి. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత అలా సైడ్స్ తీసేసుకొని మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకొని అలా స్టఫ్ స్టఫింగ్ కాబట్టి అలా కట్ చేసుకుంటున్నాను నేను. మీకు కావాల్సిన సైజెస్లో మీరు కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత అలా రౌండ్ రౌండ్ పీసెస్గా లోపల వైట్ పార్ట్ ఉంది కదండి, ఆ వైట్ పార్ట్ అలా ఈజీగానే వచ్చేస్తుంది నైఫ్తో స్పూన్తో తీసేస్తే. అలా ఒక్కొక్కటి అయితే మొత్తం తీసేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే పొట్లకాయలు ఉడకబెడతారండి. అట్లా ఉడకబెట్టేటప్పుడే ఆ లోపలిది కూడా మీరు తినాలనుకుంటే ఆ లోపలిది కూడా ఉడకబెట్టుకోవచ్చు. బట్ మాకు నచ్చదు కాబట్టి మేము తీ వేయట్లేదండి అది. కానీ చాలా చాలా బాగుంటుందండి అది వేస్తే కూడా. మా వారు తినరని చెప్పి నేను వేయను. అలా మొత్తం లోపల పార్ట్ అయితే తీసేయాలి. మా పాపకు కూడా చాలా ఇష్టం అండి పొట్లకాయ. వీక్ ఒకసారైనా చేసి పెడతాను మా పాపకైతే. చూసారు కదా, అలా లోపల పార్ట్ అంతా అలా వైట్ పార్ట్ తీసేస్తే కొంచెం మన స్టఫింగ్ పెట్టుకోవడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. బట్ అలా ఉంచి మాత్రం ఎవరు స్టఫింగ్ పెట్టుకోకండి, అంత బాగుండదు. తీసేసి ఉడకబెట్టి తర్వాత మీకు ఎలా చేసుకోవాలో మళ్ళీ చెప్తాను. ఇప్పుడైతే లోపల పార్ట్ అంతా తీసేసాం కదండి, వైట్ పార్ట్. మీరు ఒకవేళ ఉంచుకోవాలనుకుంటే వైట్ పార్ట్ అనేది క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి, తర్వాత చెప్తాను ఆ ప్రాసెస్ ఏంటో. చూసారా, అలా పక్కన ఒకసారి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నానండి. దాంట్లో జస్ట్ కొంచెం అంటే కొంచెం వాటర్ పోసి కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని అట్లా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మన పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి మొత్తం అయితే సిమ్లో పెట్టుకొని జస్ట్ ఒక two seconds or three seconds అండి, అంతే. అంతకన్నా మించి ఎక్కువ ఫ్రై చేయకండి, ఎందుకంటే పొట్లకాయలు త్వరగా మగ్గిపోతాయి, మనం స్టఫింగ్ పెట్టేటప్పుడు మళ్ళీ ఇరిగిపోతాయండి. నేనైతే పక్కన ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. జస్ట్ ఒక టూ సెకండ్స్ ఉడకబెట్టి తీసేస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ పచ్చెనపప్పు అయితే వేసుకున్నానండి. వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ పల్లీలు అయితే అట్లా మంచిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ ప్రాసెస్లో సిమ్లో పెట్టుకొని అవి మొత్తం రెండు గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి మసాలా, దీంట్లో పెట్టే మసాలా. మీరు కావాలనుకుంటే సేమ్ స్టఫింగ్ వంకాయలో కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు పచ్చెనపప్పు కొంచెం అలా ఫ్రై అవ్వగానే దాంట్లో పల్లీలు వేసుకున్నానండి. వన్ స్పూన్ పల్లీలు కూడా అట్లా మంచిగా రోస్ట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు పచ్చెనపప్పు పల్లీలు మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి.
చూసారు కదండి, కలర్ చేంజ్ అయింది కదా, మీకు అక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లోనే హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు పల్లీలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రస్ట్ మీ. ఒక్కసారి ఇదైతే మీరు చేయండి. చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు జీలకర్ర కూడా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దాంట్లో వన్ స్పూన్ నువ్వులు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు నువ్వులు కూడా మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. హీట్ అయ్యే ఉంటుంది కాబట్టి ప్యాన్ మనకి నువ్వులకి ఎక్కువ టైం పట్టదండి, చూసుకోండి. మళ్ళీ మాడితే అంత బాగుండదు టేస్ట్ అనేది. కొంచెము నువ్వులు కూడా చిటపట్లు ఆడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. చూసారు కదండి, నువ్వులు కూడా కొంచెం ఫ్రై అయిపోయాయి. దాంట్లోనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వెల్లుల్లి రెబ్బలు కొన్ని, అల్లం ముక్కలు అయితే ఒక వన్ ఇంచ్ అల్లం ముక్కలు, ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసానండి. ఒక ఉల్లిపాయ అయితే పొట్టు తీసేసుకొని వాష్ చేసుకొని ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని దాంట్లో వేసుకున్నానండి. ఉల్లిపాయ ఫ్రై చేయకండి, కట్ చేసుకొని వేసేసుకొని ఇప్పుడైతే ప్యాన్ పక్కన పెట్టేశాను. మనకైతే ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి అండి. చూసారా, ఉడికిపోయినాయి. ఒక రెండు అయితే నేను తీసి పక్కన పెడుతున్నానండి. మా పాప కొంచెం వైట్ రైస్లో కలిపి పెడతాను, మా పాపకు అలా పెడితే నచ్చుతుంది. చూసారు కదా, ఇప్పుడు ముక్కలు అయితే అలా పక్కకు తీసేసుకున్నాను అది స్టఫింగ్ పెట్టుకోవడానికి. ఇప్పుడైతే మనకి ఇది కూడా కూల్ అయిపోయిందండి. కూల్ అయిపోయిన తర్వాత ఇదైతే మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకునే ముందు వన్ స్పూన్ ధనియా పౌడర్, మీ టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు అయితే వేసుకోండి. కొంచెం అంటే కొంచెం చింతపండు వేసుకోండి, అక్కడ బాగుంటుంది ఫ్లేవర్ చింతపండు వేసుకుంటే. ఎక్కువ వేయకండి, కొంచెమే. ఇప్పుడైతే ఉడకబెట్టుకునే ఉన్నాయి కదండి పొట్లకాయ ముక్కలు, దాంట్లో కొంచెం కొంచెం అంటే మీ టేస్ట్కి తగ్గట్టు లోపల స్టఫింగ్ పెట్టుకోండి. కొంచెం ఎక్కువ తింటే ఎక్కువ స్టఫింగ్ పెట్టుకోండి. నేనైతే ఒక మూడు నాలుగు ముక్కలకి ఎక్కువ పెట్టుకుంటాను, కొన్ని ముక్కలకి తక్కువ పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి స్టఫింగ్ తినేటప్పుడు. లోపల కూడా చక్కగా మగ్గిపోతుంది, ఎందుకంటే తర్వాత మనం ఆయిల్లో ప్యాన్ ఫ్రై చేస్తాము. అట్లా కొంచెం అట్లా కొంచెం విడిపోయినా పర్లేదండి ముక్క అనేది, మీరు ఇట్లా పక్కకు అనేసి పెట్టచ్చు. నాకు ఒక ముక్క రెండు ముక్కలు విడిపోయినాయి, మీకు చూపిస్తాను అది ఎలా పెట్టుకోవాలో. లోపలికైతే మీకు వీలైనట్టు పెట్టుకోవచ్చు అండి. మనకి స్టఫింగ్కి లోపల వెళ్ళడమే కావాల్సింది, మీకు ఎలా కుదిరితే అలా పెట్టుకోండి. ఇప్పుడు అది కొంచెం విడిపోయింది కదండి, అలా లోపల అలా అప్లై చేసేసి ఇలా క్లోజ్ చేసేసాను. మనం ఫ్రై చేసేటప్పుడు బయటికి కూడా రాదు, బాగుంటుంది ఫ్రై చేస్తే. ఇలా కూడా ఇలా విడిపోయినా కంగారు పడకండి, ఇలా పైకి ఇట్లా తీసేసి లోపల స్టఫింగ్ పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం స్టఫింగ్గా పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు దాంట్లో వేసుకొని కొంచెం చిన్నగా అలా ఫ్రై అలా ఫ్రై చేసుకోవాలండి. మీ దగ్గర అలాంటి గంట ఉంటే అలాంటిది తీసుకోండి, ఆర్ ఎల్స్ స్పూన్తో కూడా వస్తుంది. చూసారా, అలా కొంచెం కొంచెం ఫస్ట్ కొంచెం జాగ్రత్తగా ఒక టూ సెకండ్స్ తిప్పుకుంటే సరిపోతుందండి. తర్వాత మనకి ముక్క అనేది గట్టి పడిపోతుంది, ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి. తాలింపు దినుసులు అస్సలు వేసుకోకండి, కరివేపాకుతోనే మగ్గించండి, బాగుంటుంది ఇట్లా అయితే. ఇట్లా బాగా మగ్గించుకోవాలండి. మూత అయితే అస్సలు పెట్టొద్దండి, మూత పెడితే మగ్గిపోయి మొత్తం స్మాష్ అయిపోతాయి పొట్లకాయ ముక్కలు. చాలా బాగుంటుందండి పొట్లకాయ ఫ్రై ఇలా చేసుకుంటే. తినని వాళ్ళకి కూడా ఇలా చేసి పెట్టండి, వాళ్ళ పొట్లకాయ అని కూడా అనుకోరు. చూసారండి, మనకి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా ఫ్రై అయ్యి ఫ్రై అయ్యి. అప్పుడు ఒక two spoons or one spoon మీ ఇష్టం అండి. కొబ్బరి పొడి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొబ్బరి పొడి వేసుకొని కొంచెం లైట్గా గొడ్డు కారం వేసుకొని, అంటే నార్మల్ చిల్లీ పౌడర్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే అండి. అంతే అండి, potlakaya stuffed fry అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching అండి. Please like, share and subscribe my channel.
అందరికీ హ్యాపీ సండే అండి. Take care, bye bye, see you next video.